Sir and madam నమస్తే, welcome to Golden Nest Builders Kurnool. మన కర్నూలు వెంకటరమణ కాలనీ నందు ఒక బ్యూటిఫుల్ విల్లా సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి దాదాపుగా ఐదు సెంట్లలో కట్టించిన విల్లా. హైవే నుంచి చాలా దగ్గరగా ఉంటుందండి. ఈ యొక్క విల్లా వచ్చేసి మన వెంకటరమణ కాలనీ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ సెకండ్ రోడ్లోనే ఈ యొక్క విల్లా సేల్కి ఉందండి. ఎదురుగా అంతా కూడా ఫార్టీ ఫీట్ రోడ్ ఉంది. దాదాపుగా మనకు పెద్ద కార్లు ఉన్నా కూడా పార్కింగ్ ఫెసిలిటీ ఇంటర్నల్గా కూడా ఉంటుంది, బయట కూడా పెట్టుకోవడానికి అనుగుణంగా ఉంటుంది. దీని ప్రీవియస్ ఓనర్ వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్గా ఈ యొక్క విల్లా కట్టించుకున్నాడండి. అండ్ లోపలంతా కూడా ఇంటీరియర్ చాలా గ్రాండ్గా డిజైన్ చేసుకున్నాడు. లోపల కింద వచ్చేసి ఒక బెడ్రూము, హాలు మరియు ఒక్కొక్కటి లివింగ్ రూము, అలాగే పైన కూడా ఒక రెండు బెడ్రూమ్స్ వచ్చేసి మరియు ఒకటి ప్రొజెక్టర్ రూమ్ కూడా తను ఇంట్లో ఫ్యామిలీ అంతా కూర్చొని సినిమాలు, సమ్ క్రికెట్ అట్లా చూసుకోవడానికి అను అనుగుణంగా క్రియేట్ చేసుకున్నాడు. విల్లా మొత్తం చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు ట్రిపుల్ బెడ్రూము ఇందులో మీకు కనిపించేది. ఇది బయట ఎవరైనా వస్తే, గెస్ట్ వస్తే కూర్చొని మాట్లాడుకోవడానికి అనుగుణంగా ఈ రూమ్ డిజైన్ చేసుకున్నాడండి. అండ్ మీరు ఈ డోర్స్ ఇవన్నీ పక్కన గ్లాస్ ఫిట్టింగ్స్, వుడ్ వర్క్ అంతా కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. నియర్ కబోర్డ్స్కి చాలా వరకు ఖర్చు చేస్తున్నారు. అండ్ దీంతోపాటు బయట టీవీ రూమ్ లాగా ఉంటుంది ఇది. ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీలో ఇవన్నీ చేయించుకోవాలంటే కూడా నియర్ టు నియర్ ఒక ఎనభై లక్షల వరకు వుడ్ వర్కే అవుతుంది. అంత గ్రాండ్గా దీన్ని చేసుకున్నాడు. లోపలంతా కూడా మీరు ఫ్రేమింగ్స్ ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేయొచ్చు. ఈ ఫాగ్ లైట్స్ కావచ్చు, అవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంటికి ఇంటర్నల్గానే స్టెప్స్ కూడా ఉంటాయండి లోపలనే విల్లాకు. అండ్ రెండు సెంటర్ ఫాగ్ లైట్స్ అని చెప్తారు కదా, అవి కూడా తీసుకున్నారు లోపల. అండ్ దీంతో ఉత్తరానికి కూడా డోర్ ఉంటుంది, మరియు తూర్పు కూడా ఒక డోర్ ఉంటుందండి. వాస్తుపరంగా కూడా చాలా స్టాండర్డ్గా కట్టిన హౌస్. ఇదంతా ఎంట్రన్స్ గ్లాస్ ఫినిషింగ్ అండి. గ్లాస్ ఫినిషింగ్ తోని డోర్ చేయించుకున్నాడు ఇదంతా. అండ్ హాల్లో మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇంటర్నల్గానే ఆ స్టెప్స్ మీరు అదంతా కూడా మీకు కనిపిస్తుంది కదా. అక్కడ ఒక వాషింగ్ సెక్షన్ అదంతా కూడా ఉంది. కిచెన్లో కూడా వుడ్ వర్క్ ఫినిష్ అయ్యిందండి. పూజ గది అయితే చాలా స్పెషల్గా డిజైన్ చేయించుకున్నాడు. పూజ గది లోపల చిన్న గ్రనైట్ ఫ్లోర్ కావచ్చు, అదంతా కూడా చాలా నీట్గా ఫినిష్ ఫినిష్ చేసుకున్నాడు. అండ్ అక్కడక్కడ కొంత వుడ్ వర్క్ మీరు అడ్జస్ట్మెంట్ చేయించుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే వాడేటప్పుడు సమ్ ఇదేంటాయి, దాన్ని కొంచెం కరెక్షన్ చేయించుకున్నట్టయితే కొంచెం చిన్న ఖర్చే పడుతుంది. చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది విల్లా అయితే. సో మీ పూజ గదికి సంబంధించిన మీరు ఇదంతా కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. వెరీ డోర్స్ కానీ దాని యొక్క ఇది కానీ చాలా క్వాలిటీగా ఫినిష్ చేసినారు. లైటింగ్ సెటప్స్ కానీ అదంతా కూడా. ఈవెన్ మీకు దీంట్లో కూడా చిమ్నీ పెట్టుకోవడానికి అనుగుణంగా, వెంటిలేషన్కి అనుగుణంగా ఎగ్జాస్టర్స్ అవన్నీ పెట్టుకోవడానికి అనుగుణంగా అంతా చేయించుకొని ఉన్నారు. అండ్ కిచెన్ నుంచి బయటికి వెళ్ళడానికి కూడా అటువైపు ఒక డోర్ ఉందండి. మామూలుగా వెంటిలేషన్ పర్పస్ ఏదైనా పొగ అదంతా కూడా బయటికి వెళ్ళిపోవడానికి, కొంచెం తొందరగా క్లియర్ కావడానికి. అండ్ కింద ఒక బెడ్రూమ్ అని చెప్పినా కదా, బెడ్రూమ్లోకి వచ్చినట్టయితే బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఉంటుందండి. దాదాపుగా మీకు పద్నాలుగు ఇంటూ పదహారు సైజు అలా ఉంటుంది. కింద మనం క్యాల్కులేషన్ చేస్తే even six into six size bed వేసుకున్నా కూడా ఇంకా మనిషి తిరగడానికి అనుగుణమైన స్పేస్ కూడా ఉంటుంది. అండ్ వుడ్ వర్క్స్ అంతా కంప్లీట్ అయి ఉన్నాయి కాబట్టి మీకు క్లాత్స్ అన్నీ కూడా అందులోనే ఫిటప్ అయిపోతాయి. బయట మీకు వేరే ఏం పెట్టుకోవడానికి కూడా ఇది ఉండదు. అండ్ దీంతో పాటు కాంపౌండ్ వాల్ కూడా బ్యాక్ సైడ్ ఒక టూ ఫీట్ దాకా తీసుకున్నాడు. అది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ ఇంటర్నల్గా ఈ ఫిట్ చేసిన ఫ్యాన్స్ ఇవన్నీ ఇలాగే వదిలేస్తున్నారండి. వాళ్ళు అనౌన్స్ చేసిన ప్రైస్లోనే దీన్ని వదిలేస్తున్నారు. వాళ్ళు వచ్చేసి ఈ యొక్క villa cost three crores thirty lakhs చెప్పి ఉన్నారండి. మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయలు ఈ యొక్క విల్లా కాస్ట్ చెప్పున్నారు. ఇంకేదైనా ఉంటే వాళ్ళతో కూర్చొని నెగోషియేషన్ కూడా చేసుకోవచ్చు పేమెంట్ దాన్ని బట్టి. నాకు తెలిసి కర్నూలులో కూడా ఇంత గ్రాండ్ విల్లాస్ చాలా రేర్ ఉన్నాయండి. అది కూడా టౌన్లో దొరకడం చాలా రిస్కీ. నియర్ థర్టీ ల్యాక్స్ వరకు ఇక్కడ సెంట్ వాల్యూ నడుస్తూ ఉంది. అట్లా చూసుకుంటే మీకు ఐదు సెంట్లకు ఐదు వందల పదహైదు లక్ష ఒక కోటి యాభై లక్షలు మీకు ల్యాండ్ వర్తే అవుతుంది. మిగిలినది కన్స్ట్రక్షన్ కాస్ట్ లెక్కేసుకోవాల్సి ఉంటుంది.
మీకు ఫాగ్ లైటింగ్ అని చెప్పినా కదా, ఫాగ్ లైటింగ్ కూడా పైన మీరు అబ్జర్వ్ చేయొచ్చు. పిఓపి దాంట్లో స్టెప్స్ పైన విఘ్నేశ్వరుని ఫ్రేమ్ కావచ్చు, అండ్ రైట్ సైడ్ బుద్ధుని ఫ్రేమ్ కూడా ఉంది. అవన్నీ కూడా అలాగే వదిలేస్తున్నారు. ఇదే ప్రైస్లోనే తను అప్పుడు అనుగుణంగా ఎట్లా ఉండాలని చెప్పి చేయించుకున్నాడు. హౌస్ కట్టించిన ఓనర్ తర్వాత ఇంకొక పర్సన్ తీసుకున్నారు. అతని నుంచి ఇప్పుడు థర్డ్ పర్సన్ అవుతారు ఇప్పుడు కొనాలనుకునే వాళ్ళు. ఇది సెకండ్ సేల్ హౌస్. అండ్ దానికి తోడు మీకు ప్రొజెక్టర్ రూమ్ ఉందని చెప్పినా కదా, పైన ప్రొజెక్టర్ రూమ్, సోఫాస్ మీరు అదంతా కూడా అబ్జర్వ్ చేయొచ్చు. దీనికి కూడా ఒకటి అటాచ్డ్ టాయిలెట్, స్పీకర్ సెటప్స్ అదంతా కూడా నీట్గా మంచిగా ఇచ్చినారు. కొంచెం మన కర్నూలులో ఇట్లాంటి విల్లాస్ కట్టుకొని ఈ రకంగా లివింగ్ చేయాలి అనుకునేవారు రేర్. హైదరాబాద్ లాంటి ఏరియాలో, బెంగళూరు, ముంబై లాంటి ఏరియాలో అయితే ఇంకా ఇట్లాంటి మంచి కల్చర్ దీనికి అలవాటు పడిపోయినారు ఆల్మోస్ట్. అంటే ఈవెన్ ఇందులో మీకు టబ్ బాత్ ఫెసిలిటీ కూడా ఉందండి. లోపల సెకండ్ బెడ్రూమ్లో వచ్చేసి మీకు, అండ్ ఇది వచ్చేసి పైన ఫస్ట్ ఫ్లోర్లో మీకు మాస్టర్ బెడ్రూమ్ ఇది. మాస్టర్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ అంతా కూడా ఫినిష్ చేసినారు. అండ్ సెకండ్ బెడ్రూమ్లో వచ్చేసి మీకు tub bath setup, glass finishing అదంతా కూడా ఉంటుంది. బయట కూడా వరండా చాలా స్పేషియస్గా తీసుకున్నారు. ఆ వరండాలో వాకింగ్ ట్రాక్ అదంతా కూడా నీట్గా పెట్టుకున్నారు వాళ్ళు. కొంచెం మంచి వర్తి ఏరియాలో, మంచి ల్యాండ్ కాస్ట్లీ ఏరియాలో ఉండాలి, లివింగ్ చేయాలి అనుకునే వాళ్ళకు ఇది ఒక బ్యూటిఫుల్ హౌస్. పెద్ద రోడ్స్ ఉన్న ఏరియా, దాదాపుగా ఎదురుగా ఒక ఫార్టీ ఫీట్ రోడ్ ఉండి దానికి తోడు డిస్టర్బెన్సెస్ కూడా ఏమీ లేకుండా ఎదురుగా ఒక పార్క్ ఉంది కాబట్టి సో ఫ్రంట్ లైన్లో కూడా ఏ హౌసెస్ వచ్చే ఛాన్స్ లేదు. ప్రశాంతంగా ఉండే లొకేషన్. ఈవెన్ హైవే టు కూడా కొంత డిస్టెన్స్లోనే ఈ యొక్క విల్లా ఉంది. జస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్స్ ఆ డిస్టెన్స్లో ఉంది. ఈవెన్ త్రూ హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ జర్నీ చేసే వాళ్ళకి కానీ ఇది కొంచెం దగ్గర అవుతుంది అండ్ బాగా కూడా ఉంటుంది. ఓకేనండి. మా విల్లా యొక్క కాస్ట్ కూడా మీకు తెలియపరుస్తున్నాం కదా, మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయలు ఓనర్ గారు, ప్రజెంట్ ఓనర్ గారు మీకు చెప్పిన ధర. ఇంకేదైనా ప్రైస్ మాట్లాడుకోవచ్చండి, నెగోషియేషన్ కూడా ఉంటుంది అని అన్నారు. ఒకవేళ మీకు విల్లా నచ్చినట్టయితే గిన డైరెక్ట్గా ఓనర్ గారితోనే మీరు ప్రైస్ వివరాలు మరియు సంబంధించినవన్నీ కూడా డాక్యుమెంటేషన్ అంతా కూడా తీసుకొని చెక్ చేసుకోవచ్చు. వరండా స్పేస్ అని చెప్పినా కదా, వరండా స్పేస్లో ఇచ్చిన పైన లైటింగ్స్ అదంతా కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. బయట థ్రెడ్మిల్ ఒకటి పెట్టుకున్నారు వాకింగ్ కోసం. అండ్ అలాగే ఇక్కడ రైలింగ్ స్టెప్స్ ఒకటి ఉన్నాయండి, పూర్తి పైకి వెళ్ళడానికి అనుగుణంగా. ఓకేనండి. ఇంకా ఏమన్నా విల్లా గురించి మీకు వివరాలు కావాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయగలరని కోరుతున్నాను. Thank you so much అండి.